హలో ఫ్రెండ్స్, ఈ రోజు వర్క్ ఉండి రేపల్లి వచ్చాం. బిర్యానీ తిందామని లోకల్ వాళ్ళని అడిగితే కొత్తగా చిన్మయి రెస్టారెంట్ ఓపెన్ చేశారు, అక్కడికి వెళ్ళి ట్రై చేయండి, టేస్ట్ గురించి మీ తెనాలి వాళ్ళకు కూడా చెప్పుకుంటారు వెళ్ళి అన్నారు. నలుగురు ఐదుగురిని అడిగినా కానీ ఇదే మాట చెప్పారు. సరే మేము కూడా ఒకసారి టేస్ట్ చేద్దామని ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాం. లోన ఇంటీరియర్ డిజైన్ చాలా బాగుంది. అలాగే ఒక్క టేబుల్ కూడా ఖాళీ లేదు. లక్కీగా మాకు ఒక టేబుల్ అయితే దొరికింది. మెనూలో అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి, స్టార్టర్స్ నుండి బిర్యానీస్ వరకు. మన వాళ్ళకి ఏం తిందాం అర్థం కాక ఇద్దరు ఓ తెగ కొట్టేసుకొని మెనూ కార్డ్ని ఏదో స్వాతి మ్యాగజైన్ తిప్పినట్టు తిప్పేస్తున్నారు. ఫైనల్ గా ఇద్దరు ఒక మాట మీద ఉండి స్టార్టర్స్ తో మొదలుపెట్టి బిర్యానీతో ఎండ్ చేద్దామని చికెన్ తో కూడిన స్టార్టర్స్ అయితే ఒకటి ఆర్డర్ చెప్పుకున్నారు. టేస్ట్ గురించి అయితే స్పెషల్ గా చెప్పనవసరం లేదనుకుంటా. చూడండి ఎట్లా లొట్టలేసుకుంటూ తింటున్నారు. స్టార్టర్స్ ఫినిష్ అయ్యే లోపల ఆర్డర్ పెట్టిన దిల్కుష్ బిర్యానీ కూడా వచ్చేసింది. సర్వీస్ కూడా చాలా ఫాస్ట్ ఉంది ఇక్కడ. బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో నేను తినేసి మీకు చెప్తాను. రైస్ వచ్చేసి బాస్మతి రైసే వాడారు. చికెన్ గురించి అయితే చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా టేస్ట్ గా ఉంది. అండ్ ఇంకొకటి మసాలాలు కూడా చాలా తక్కువ వాడారు. ఫైనల్ గా బిర్యానీ చాలా టేస్ట్ గా ఉంది, నాకైతే తెగ నచ్చేసింది. ఇంకా మనోడు ఇక్కడ స్పెషల్ చిన్మయి బిర్యానీ అయితే చెప్పుకున్నాడు. దీంట్లో బిర్యానీతో పాటు రెండు lollipops and boneless curry, ఒక ఎగ్ కూడా ఇస్తున్నారు. స్పెషల్ బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇందాక వాడు బిర్యానీ లాక్కున్నానని నాకు ఒక ముక్క కూడా ఇవ్వలేదు. చూడండి ఎలా లొట్టలు వేసుకుంటూ తింటున్నాడు. ఈ రెస్టారెంట్ వాళ్ళే మనకి క్యాటరింగ్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తున్నారు, వెజ్ అండ్ నాన్ వెజ్. మీకు కూడా బిర్యానీ తిందాం అనిపిస్తుంది కదా, అయితే వెంటనే జొమాటోలోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. మాకు యాప్స్ వాడడం రాదు అంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్ కి అయితే కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీస్ కూడా ఉన్నాయి. అండర్ త్రీ కిలోమీటర్ రేడియస్ మీరు ఆర్డర్ బుక్ చేసుకుంటే ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు. అండ్ ఎవ్రీ బిర్యానీపై ఒక థమ్స్ అప్ కూడా ఫ్రీ. లేదు ఫ్యామిలీని తీసుకుని రెస్టారెంట్ కి వెళ్ళి తిందాం అనుకుంటే లొకేషన్ వచ్చేసి రేపల్లె రైల్వే స్టేషన్ రోడ్ లో ఎవరు అడిగినా చెప్తారు చిన్మయి రెస్టారెంట్ ఎక్కడ అని. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో రివ్యూ రూపంలో కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే పడేయండి. Thank you for watching.